పొటాటో పొటాటో పునుగులు ఇంత క్రిస్పీగా ఇలా రావాలంటే మనం ఎలా చేయాలో ఏం చేయాలో ప్రాసెస్ చూపిస్తా చూడండి. ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చు, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి, ఓకేనా? ఆపు ఎలా ఉన్నారు? నేను మీ Buggi srivani cooking channel అండి. చాలా రోజులు అవుతుంది కదా ఫుల్ వీడియో తీయక. ఇవాళ అయితే మీ ముందుకు ఏం తీసుకొచ్చిన అంటే ఆ పొటాటో పునుగులు చేస్తా చూడండి. ఇగో పొటాటో అయితే ఉడకబెట్టి స్మాష్ చేసి పెట్టిన. ఇగో చూడండి చూపిస్తా ప్రాసెస్ అయితే. ఇగో స్మాష్ చేసిన కదా, దీన్ని మనమైతే పునుగుల పిండి ఉంది కదా, పునుగుల పిండి అయితే పట్టుకోవడం, దోశ పిండి, సారీ పునుగుల పిండి కాదు దోశ పిండి, దోశ పిండి పట్టుకుంటాం కదా, ఆ దోశ పిండిలోనైతే ఇప్పుడు పిండి అండి. ఈ దోశ పిండిలో ఈ పొటాటో ఉడకబెట్టి స్మాష్ చేసిన పొటాటో కలుపుతున్న ఆలుగడ్డది కలిపి చూపిస్తా చూడుర్రి. వేసుకున్న ఒక ఉల్లిగడ్డ వేస్తున్నా చూడండి. ఇక కల్మా కొత్తిమీర అయితే కట్ చేసేసిన. ఒక్కసారి వేయడం వేయగానే ఆపేసేయాలి ఎంబడే, వీడియో లాంగ్ అవుతుంది. ఉండు ఇప్పుడే కాదు నేను చెప్తాను నీకు. జీలకర్ర వేస్తున్నా, సాల్ట్ వేసుకుంటున్నా. ఇందులో అయితే సోడా అవసరం లేదు, సోడా వేయకుండానే ఎంత బాగా వస్తాయో చూడండి పునుగులు, ఓకేనా? అండి నూనె అయితే చాలా వేడిగా అనియాలి చూసుకోండి. నూనె చాలా వేడైనాక పునుగులాగానే వేసుకోవాలి సేమ్. చూడండి పునుగులు అయితే ఇలా ఉన్నాయి చూడండి. ఈ పునుగులు, ఈ పొటాటో పునుగులు అయితే రెడీ అయినాయి. ఎంత క్రిస్పీగా వచ్చినాయి చూడండి. ఇగో దీంట్లో సోడా వేయలే ఏం వేయలేదండి, మంచిగా వచ్చినాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.